హాయ్ అండి, ఈరోజు మనం పెసరపప్పుతో చింతచిగురు పచ్చడి చేసుకుందాం. చింతచిగురు, పెసరపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి తీసుకోవాలి. హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నా, అదే కప్తో టూ అండ్ హాఫ్ కప్స్ చింత చిగురు. ఈ పెసరపప్పుని మనం గిన్నెలో నానేసుకుందాం. చక్కగా నానేదాకా ఉంచుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టుకుందాం. బాండీలో ఆయిల్ వేసుకుందాం. దానిలో ఎండుమిర్చి వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి కూడా వేగించుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తింటారో అంత వేసుకోండి. పచ్చిమిర్చి వేగినాయి. ఈలోగా మనం పచ్చిమిర్చి తీసేసుకుందాం. టూ are three times నేను శుభ్రంగా కడుక్కున్న చింత చిగురిని టూ త్రీ టైమ్స్ కడుక్కున్న తర్వాత అది మనం వడబుట్టలోకి వడబోసుకోవాలి. లేదు అంటే మీరు పిండి దాంట్లోకి బాండీలోకి వేసుకోవచ్చు. ఈలోగా బాండీలో కొంచెం నూనెలో మనం మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకొని వేగించుకోవాలి. వేగుతుంటే అండి ఎంత మంచి వాసన వస్తుందో. ఈలోగా వేగిన తర్వాత చింత చిగురు తీసి దాంట్లో వేసుకోవాలి. మంచిగా మగ్గించుకుందాం మనం చింత చిగురిని. ఈ చింత చిగురు అండి అసలు మా అత్తగారు నేర్పించింది ఈ పచ్చడి నాకు. అసలు మామూలుగా ఉండదండి పచ్చడి, చాలా బాగుంటుంది. వాళ్ళ మా అత్తగారికి వాళ్ళ అత్తగారు నేర్పించిందట. నాకు తెలిసి ఈ పచ్చడి నూట యాభై సంవత్సరాల నుంచి ఎగ్జిస్టెన్స్లో ఉంది. చింత చిగురు అయితే మగ్గింది. ఈలోగా మనం కరివేపాకు వేసుకుందాం. ఇది కూడా మగ్గుతుంది. ఇది కరివేపాకు వేయటం వల్ల ఏంటంటే మంచి సువాసన వస్తుంది మగ్గుతుంటే. చాలా మంచి, అసలు ఎంత ఫ్లేవర్ అండి అసలు మెంతులు కరివేపాకు అసలు అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. పెసరపప్పు టూ అవర్స్ ముందు నానబెట్టాను, నానింది. మనం ఇప్పుడు వేయించుకునే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మెంతులు ఇవన్నీ వేసుకొని మనం మిక్సీలో వేసుకొని కోర్సుగా పట్టుకోవాలి. ఎందుకంటే అండి ఇది మళ్ళీ రెండో ట్రిప్ వేయాల్సి వస్తుంది, ఒక్కసారే రుబ్బుకోలేము. మిక్సీ వేసుకొచ్చాను. ఇలా కోర్సుగా పట్టుకోవాలి. సాల్ట్ వేసుకుందాం. టూ స్పూన్స్ వేస్తున్నా సాల్ట్, కొంచెం తక్కువ వేస్తున్నా. కొంచెం పసుపు వేసుకుందాం. మంచి దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకొని వచ్చాను. ఎంత మెత్తగా పట్టానో చూడండి. మీకు అందుకే చెప్పాను మళ్ళీ రెండోసారి పట్టుకోవాలి కదా అని చెప్పి. చక్కగా అయింది కదా మెత్తగా. ఇప్పుడు చింత చిగురు వేసుకుందాం. చింత చిగురు మొత్తం మంచిగా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొచ్చుకుందాం కోర్సుగా. చూసారా? ఇప్పుడు పెసరపప్పు వేసుకుందాం. పెసరపప్పు మొత్తం వేసేసుకుందాం. మంచిగా వేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం ఒక చెక్కగా నూరుకుందాం. పెసరపప్పు వేసుకున్నాం కదా, ఇవి కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ వేసుకొని వద్దాం. ఈలోగా తాలింపు పెడదాం. తాలింపులో మంచిగా ఆయిల్ వేసుకొని దాంట్లో మినప్పప్పు వేస్తున్నా, ఆవాలు వేస్తున్నా, జీలకర్ర వేసుకుందాం.
కలుపుకున్న తర్వాత దీంట్లో ఎండుమిర్చి, ఇంగువ ఒక హాఫ్ స్పూన్ ఇంగు వేసుకోండి, కరివేపాకు. ఈ తాలింపుని మంచిగా చట్నీలో వేసేయండి. వేసేసిన తర్వాత అది మంచిగా కొంచెం ఒక స్పూన్ పచ్చడి తీసుకొని మనం మూకుట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇంగువ అవి ఉంటాయి కదండి, అవి అందుకని అవన్నీ మళ్ళీ మూకుట్లోంచి పచ్చట్లోకి వస్తాయి. అవన్నీ మంచిగా ఒకసారి మొత్తంగా అంతా అంట కలుపుకోవాలి. దీంట్లో ఏమైనా సాల్ట్ తక్కువ అయితే కనుక మళ్ళీ కొంచెం వేసుకోండి, ఎందుకంటే పుల్లటి పచ్చడి కాబట్టి కొంచెం ఉప్పు తక్కువ అవుతుంది. చక్కగా కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది పచ్చడి. చాలా పురాతన కాలం వంట ఇది. నాకు తెలిసి ఇది యూట్యూబ్లో ఎక్కడ ఎవరు పెట్టని వంట ఇది. ఒక రెండు వందల ఏళ్ళ పచ్చడి అనుకుంటా ఇది. అందుకని ఇది ఎవరు నాకు తెలిసి ఇది ఎవరు పెట్టలేదు. నేను చాలా సెర్చ్ చేసి చూశాను. మీరు పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఆ పైన ఉన్న పోపులో వేసిన ఎండుమిర్చి ఉన్నాయి చూడండి, అవి ముద్ద ముద్ద కురుక్కోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.